కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరంలో వినాయక చవితి సందర్భంగా మార్స్ కంప్యూటర్ అధినేత అడపా దుర్గారావు ఆధ్వర్యంలో ఉచితంగా తొమ్మిది వందల మట్టి వినాయక ప్రతిమలను భక్తులకు పంపిణీ చేశారు. పదమూడు సంవత్సరాలుగా మార్స్ కంప్యూటర్స్ ఆధ్వర్యంలో ఉచితంగా మట్టి వినాయక ప్రతిమలు పంపిణీ చేపట్టిన దుర్గారావుని పలువురు అభినందించారు. ఈ సందర్భంగా దుర్గారావు మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణలో భాగంగా మట్టి వినాయకుడిని పూజించి వినాయక చవితి పండుగను జరుపుకోవాలని కోరారు. గ్రామాలలో వినాయక మండపాలలో మట్టి విగ్రహాలు ప్రతిష్ఠించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కోరాడ శ్రీనివాస్, సాల మల్లిబాబు, కోరాడ రాజు, ప్రగడ మధు, కరి చైతన్య, వెంకి, చంటిబాబు, నూకరత్నం, రత్నం తదితరులు పాల్గొన్నారు.
పదమూడేళ్లుగా మార్స్ కంప్యూటర్స్ అధినేత అడప దుర్గారావు గారు వినాయక విగ్రహాలను పంపిణీ చేస్తున్నారు. దీని ముఖ్య ఉద్దేశం ప్రతి ఒక్కరు కూడా మట్టి విగ్రహాలని వాడి పర్యావరణం కాపాడే ఉద్దేశంతో ఆయన పంపిణీ చేస్తున్నారు. అయితే ప్రతి ఒక్కరు కూడా పర్యావరణానికి ఎటువంటి ముప్పు కలగకుండా మట్టి విగ్రహాలు వాడాలని కోరుతున్నాం. ఎందుకంటే ప్లాస్టర్ పాలిష్, రసాయనిక విగ్రహాల ద్వారా ప్రజలకు హానికరంతో పాటు నిమజ్జనం చేసేటప్పుడు విగ్రహాలు కరగకుండా ఉండడం వల్ల చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి. కాబట్టి ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరూ మనోభావాలు కాపాడుతూ కాపాడడానికి ముఖ్యంగా మట్టి విగ్రహాలు వాడాలని కోరుతున్నాం.
అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, గత గత పదమూడు సంవత్సరాలుగా మార్స్ కంప్యూటర్స్ ఆధ్వర్యంలో ఉచితంగా మట్టి విగ్రహాలు పంపిణీ చేయడం జరుగుతుంది. దీని యొక్క ఉద్దేశం ఏంటంటే పర్యావరణ పరిరక్షణలో భాగంగా రసాయనిక విగ్రహాలు వద్దు, మట్టి విగ్రహాలే ముద్దనే నినాదంతో గత పదమూడు సంవత్సరాలుగా మేము మా మట్టి విగ్రహాలు పంపిణీ చేయడం జరుగుతుంది. దీనిలో ప్రజల్లో ఎంతో కొంత మార్పు వస్తుందని కోరుకుంటున్నాం. అలాగే రసాయన విగ్రహాలు నిమగ్నం చేయడం వల్ల నీరు కలుషితమై అనేక రోగాలకు ప్రజలు గురవుతున్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకుని మట్టి విగ్రహాలను పంపిణీ చేయాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నాం. అలాగే మట్టి విగ్రహాలని పూజించాలని మా ఉద్దేశం.